చంద్రబాబు నాయుడు ఇప్పుడు చైర్ లేదు, మంచం లేదు, దుప్పటి లేదు అంటున్నారు. ఇది ఏ విధంగా చూస్తారు జైల్లో పరిస్థితులు?
అసలు అతను ఈ వ్యక్తులు ఇప్పుడు ఎవరితో జైల్లో ఉన్నారే, వీళ్ళే మాట్లాడారు. ఎవరు మాట్లాడారు? పేర్లు నాని కానీ, ఇప్పుడు ఉన్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీ కానీ, వాడు పిచ్చోడు కొడాలి నాని, వీళ్ళంతా కూడా ఏం మాట్లాడారు అంటే, నువ్వు మాజీ ముఖ్యమంత్రి, నువ్వు జాతీయ అధ్యక్షుడు అవుతే నీకు పరుపులు వేయాలా, ఉడికి నీళ్ళు వేయాలా, నువ్వు ఒక నేరగాడని, నువ్వు కూడా ఖైదీలు మాత్రం సమానం అన్నారు. ఒక ఈ ప్రపంచ దేశాలకు గల పేరు ప్రఖ్యాతున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. మరి ఏదైతే శ్రీలంకలో గల ప్రధాని ఆయన్ని అభివృద్ధి చూసి సన్మానాలు చేసి సత్కరించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తిని నోటికొచ్చిన బూతులు మాట్లాడిన సంస్కృతి మీది. రెండోది, అక్రమంగా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు అరెస్టుల గురించి నువ్వు మాట్లాడుతా ఉంటే సిగ్గుచేటు. ఏమి చేయని నేరానికి నువ్వు మళ్ళా ముఖ్యమంత్రి కావడానికి అక్రమంగా అందా నంద్యాలలో బస్సులో పడుకున్న వ్యక్తిని ఎంత ఇబ్బంది పెట్టించి, ఎన్ని రకాలుగా ప్రణోభాలు చేసి, భయాందోళన చేసి, మరియు ఏమి నేరం లేని వ్యక్తిని, ఎక్కడ మచ్చలేని వ్యక్తిని రా ఆర్థికం అంటే అభివృద్ధి చేసిన వ్యక్తి, అవినీతి అంటే కిలోమీటర్ కవతలు ఉండాల, ఎవరైనా అవినీతి చేస్తే అటువంటి వ్యక్తులను మందలిచ్చే వ్యక్తి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ఏ విధంగా అరెస్ట్ చేశారు. ఇతను ఇతనికి ఆఖరికి పొనుకునేదానికి సాప కాదు, గులకరాలలో బండి పెట్టాల. ఏ విధంగా మాట్లాడాడు, ఏ విధంగా బూతులు మాట్లాడాడు. ఒక తల్లి మాత్ర తల్లిని, అసలు మనిషి అనేవాడు మానవత్వం ఉండేవాడు ఎవరైనా కానీ కుటుంబం జోలికి వెళ్ళకూడదు, ఫ్యామిలీ జోలికి వెళ్ళకూడదు. అటువంటి పరిస్థితిలో ఒక అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో ఒక పిచ్చోడు పిచ్చోడు జతలో మరి ఆర్థిక నేరగాడు సూచనలు ఇస్తే మాట్లాడిన వ్యక్తికి పరుపులు కావాలన్నా, వేడి నీళ్ళు కావాలన్నా, ఏం ముద్ర ఇచ్చామని ఈ రాష్ట్రానికి ఏం చేశావు? ఆఖరికి గన్నవరంలో నీ ప్రజలే టపాకాయలు కాల్చుకుంటున్నారు, పండగ చేసుకుంటున్నారు, నువ్వు జైలు పోయినావు. ఆఖరికి ఇటువంటి వ్యక్తులు ఎర్ర దుమ్ము ఉంటారు చూడు, ఇసుకల పండ పెట్టినా పాపం లేదు. ఎందుకంటే ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ని ప్రజల్ని ఆత్మగౌరవం దెబ్బతినేట్టుగా, ఆడపడుచులు మనోభావాలు దెబ్బతినేట్టుగా మాట్లాడిన వ్యక్తి గన్నవరం ఓబీసీకి మరి ఇంకా కఠిన శిక్షలు బిగించాలా. ఇటువంటి వ్యక్తుల్ని ఇంకొకరు కూడా జ రేపు పొద్దున ఏ యొక్క మహిళల్ని, ఏ యొక్క తల్లిని ఆ విధంగా మాట్లాడకూడదు, ఏ యొక్క ఎస్టీ సోదరుని, ఏ యొక్క బీసీ సోదరుని ఆ విధంగా మాట్లాడకూడదు అనే పరిస్థితి రావాలా. అటువంటి పరిస్థితిలో అధికారులు, జైలు అధికారులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నారు.
ప్రాణాలకు ముప్పు ఉంది, జైల్లో చంపేస్తారని.
రేపు జగన్మోహన్ రెడ్డి కలుస్తున్నారు, దాన్ని ఏ విధంగా చూస్తారు?
అది జగన్మోహన్ రెడ్డికి తగును. కూటమి ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడికి అటువంటి పరిస్థితి ఎప్పుడు తీసుకురాడు. అటువంటి చేయాలన్నా కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ఒప్పుకోడు. ఎవరికి హాని తెలియదు, చట్టం దాని పని చేసుకొని పోతుంది. కానీ ఆ విధంగా చంపాలా చేయాలనేది జగన్మోహన్ రెడ్డి. రేపేమన్నా జగన్మోహన్ రెడ్డి ఈరోజు పోతున్నాడు కదా, ఆయన ఏమన్నా రాజకీయం కోసం ఏమన్నా అతను ఏదన్నా చేస్తే చేయొచ్చు. కానీ ఎందుకంటే ఆయనకు అలవాటు, సొంత బాబాయినే చంపి మరి రాజకీయం కోసం ముఖ్యమంత్రి కోసం హతమార్చిన చరిత్ర, సొంత చెల్లిని బాధ అనిపిస్తుంది. ఆయమ్మని జైల్లో ఉన్నప్పుడు వాడుకొని మెడబట్టి నూకేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి. సొంత తల్లిని గౌరవ దశలుగా ఉంటే మెడబట్టి నూకి ఆ యొక్క పదవి రాజీనామా చేపించిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి. ఏదన్నా తలపెట్టాలా, ప్రాణ హాని ఉన్నదంటే వంశీకి అది జగన్మోహన్ రెడ్డితోనే ఉంటుంది. కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ఎటువంటి పరిస్థితులు అటువంటి పరిస్థితులు ఎవరిని చేయాలంటే ఒప్పుకోడు. అటువంటి నీతి నిజాయితీ కలిగిన నాయకుడు, సిద్ధాంతాలు కలిగిన పార్టీ, సిద్ధాంతాలు కలిగిన నాయకుడు, ఒక పది మందికి చెప్పే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఒకరితో చెప్పించుకునే పరిస్థితి ఉండదు. అది ఏమన్నా జ నాయ వంశీకి హాని జరిగిందంటే అది జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డితోనే జరుగుతుంది. రాష్ట్ర ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోండి అని కూడా తెలియజేస్తున్నారు.